మనోహరాబాద్ మండలం మెదక్ జిల్లా గ్రామం కల్కల్లో నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న అధికారులు, ప్రభుత్వ అధికారుల అండదండలతో దందా చేస్తున్న అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ని మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కూడా అక్రమ మట్టిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని పలుసార్లు వెల్లడించడం జరిగింది. అయినప్పటికీ ఏ మాత్రం అక్రమార్కుల ఆగడాలు ఆపటం లేదు. అంతేకాకుండా రాత్రింబగళ్ళు తేడా లేకుండా విచ్చలవిడిగా మట్టిని అమ్ముకుంటూ దీనిపై కూడా తగు చర్యలు తీసుకోవాలని రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ని మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ని కోరుతున్నట్లు గ్రామ పెద్దలు తెలపడం జరిగింది.